Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ హృదయాన్ని హత్తుకునే కొన్ని మంచి మాటలతో, జీవిత సత్యాలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. చాలా లోపల వరకు వెళ్ళి శరీరాన్ని పాడు చేస్తాయి ఈ కన్నీళ్ళు. ఇవి కనపడవు, క్రింద పడవు. శబ్దానికున్న శక్తిని తక్కువ అంచనా వేయకు. ఎందుకంటే చిన్నవైన అవును కాదు అనే మాటలు మొత్తం జీవితాన్నే మార్చగలవు. ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఎవరు తోడుగా వస్తారు అని చూడకు, ఎవరు విడిచి వెళతారు అని చూడు. మంచి, నిజం ఈ రెండు లోకమంతా వెతికినా ఎక్కడా కనపడవు, అవి నీలో గనక లేకపోతే. జీవితాన్ని జీవించేటప్పుడు బాధగానే ఉంటుంది, కానీ మరణించిన తరువాత మండుతున్న మంట వలన ఎటువంటి బాధ అనిపించదు. ఒంటరితనంతో బాధ కలిగి ప్రేమ కోసం వెతికాను, కానీ ప్రేమ కూడా అలాంటిదే దొరికింది, ఇంకా ఒంటరితనాన్నే ఇచ్చింది. చెప్పుకోవడానికేముంది, అందరూ మనవాళ్లే, కానీ మనసు బాగోలేనప్పుడు ఎవ్వరూ అడిగేవాళ్ళుండరు. జీవితంలో మనస్ఫూర్తిగా ఇష్టంగా జీవించిన రోజులేవైతే ఉన్నాయో అవే అసలైన రోజులంటాను. మిగతావన్నీ క్యాలెండర్లోని తారీఖులే. అదృష్టానికున్న ప్రేమ, పేదవాడి స్నేహం ఎప్పుడు నిన్ను మోసం చేయవు. ఎట్టకేలకు వ్యాక్సిన్ తయారైపోయింది కరోనాకు. ఒక్క ప్రేమకు మాత్రమే ట్రీట్మెంట్ లేకుండా పోయింది. చెడు అంతవరకే చెయ్యి, ఎంతవరకంటే అదే చెడు నీకు జరిగితే నువ్వు ఓర్చుకోగలిగినంత. ఎప్పటి వరకైతే ఆ కష్టం నీ వరకు రాదో ఆ కష్టం ద్వారా ఇతరులు పడుతున్న నొప్పి బాధ నీకు తెలీదు. బంధం యొక్క వేర్లు బలంగా ఉంటే ఎంతటి దూరమైనా ఆలోచించము. ఈరోజు నేను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నానంటే ఏమన్నా చెప్పినా కష్టంగానే ఉంది, చెప్పకపోయినా కష్టంగానే ఉంది. కొంతమంది కొవ్వొత్తులా కరిగిపోయినా మైనం వలె అంటిపెట్టుకొని బంధాన్ని నిలబెట్టుకుంటారు. మరికొందరు కొవ్వెత్తుకున్న మంటలా తయారై కాలుతూనే ఉంటారు. మనసు నుండి వెళ్ళిపోయిన వాళ్ళు ఒకవేళ ఎదురుపడినా కంటికి కనపడరు.
నువ్వెంత మంచివాడివైనప్పటికీ నిన్ను బట్టి అందరూ సంతోషంగా మాత్రం ఉండరు. ఈ రోజుల్లో బంధాలు కూడా జాబ్లాగా అయిపోయాయి. ఆఫర్ రావడంతో మారిపోతున్నాయి. బంధాన్ని ఎవరైతే నిలుపుకోవాలి అనుకుంటారో వాళ్ళు చివరి శ్వాస వరకు కలిసే ఉంటారు. సమయం చెడ్డదైతే కష్టపడు, సమయం మంచిదైతే ఎవరికన్నా సహాయం చెయ్యి. ఎవరొచ్చినా ఒక కొత్త బాధనిచ్చి వెళ్తున్నారు. మనసు గట్టిదే కాని రాయి అయితే కాదుగా. బంధంలో అబద్ధాలు చెప్పడం మొదలైతే అర్థం చేసుకో, బంధం చివరి దశలోకొచ్చింది అని. జీవితంలో చాలా కష్టమైన పని మనిషిని గుర్తించడం. నీ మైండ్ను ఎల్లప్పుడూ శాంతంగా ఉంచుకో, సగం సమస్యలు చాలా ఈజీగా తీరిపోతాయి. గుర్తుంచుకో, పరాయి వాళ్లను మనవాళ్లగా చేసుకుంటూ చేసుకుంటూ ఏదో ఒకరోజు నువ్వే పరాయివాడివైపోతావు. ఎప్పుడైతే అవసరం తీరిపోతుందో జనం మాట్లాడే పద్ధతి కూడా మారిపోతుంది. రిలేషన్షిప్ అయినంత మాత్రాన బంధం నిలబడదు. రిలేషన్షిప్ను నిలుపుకుంటేనే బంధం నిలబడుతుంది. కన్నీళ్లు కూడా వస్తాయి, బాధను కూడా దాచిపెట్టాల్సి వస్తుంది. ఇది జీవితం. ఇక్కడ బలవంతంగా నవ్వాల్సి వస్తుంది. జీవితాన్ని మార్చుకోవడానికి పోరాడాల్సి వస్తుంది. జీవితాన్ని సులువుగా చేసుకోవడానికి అర్థం చేసుకోవాల్సి వస్తుంది. మారిపోయారు అనేది పొరపాటే, అన్నీ గుర్తున్నాయి, అందుకేగా ఈ గొడవలన్నీ. మాటలను పట్టుకోవడం, అలాగే ఎదుటివాళ్ల ఫీలింగ్స్ను వదిలివేయడం రెండూ మంచిది కాదు. ఈ లోకంలో ఉన్న అన్ని అబద్ధాల కంటే కల్పించిన నిజం చాలా ప్రమాదకరమైనది. ఒకటి మాత్రం గుర్తుంచుకో, నిన్నటి రోజు ఎప్పుడూ తిరిగి రాదు. నమ్మకంతో ఎదురు చూస్తూ కూర్చోకు. ముళ్ళల్లో ఉన్న పూలు సంతోషంగా ఉన్నాయి, బంగ్లాలో ఉన్న మనిషి సంతోషంగా లేడు. సరైన వ్యక్తితో కలిగిన ప్రేమ మనసులో ఉన్న ప్రతి గాయాన్ని మార్పిస్తుంది. కొంతమంది బురద జల్లుతుంటే బాధపడకు, వాళ్ళ దగ్గర ఉంది అదే. ఎప్పటి వరకైతే నువ్వు సహించడం మానవో అప్పటి వరకు జనం నిన్ను అంటూనే ఉంటారు. శ్వాస ఆగిపోయినవాడే చనిపోయినవాడు కాదు, ఇలాంటి వ్యక్తి కూడా చనిపోయినవాడే. తప్పుని తప్పు అని చెప్పే ధైర్యం లేనోడు కూడా. అబద్ధంతో కలిసి గాలి బాగా వీస్తుందట, అందుకే కాస్త ఆలోచించి మాట్లాడు.
నమ్మకం నీ మీద నువ్వు పెట్టుకుంటే అది బలాన్ని ఇస్తుంది. వేరే వాళ్ళ మీద పెట్టుకుంటే అది నిన్ను బలహీనపరుస్తుంది. నువ్వు ఓడిపోతే నాకు చింత లేదు. నాకు చింత ఎందుకంటే నువ్వు ఓడిపోయి ఎక్కడన్నా అలాగే కూర్చుండిపోతావేమోననే భయం. కేవలం చనిపోయిన చేపనే నీటి ప్రవాహం తనతో తీసుకెళ్తుంది. బ్రతుకున్న చేప మాత్రం తన దారిని తాను తయారు చేసుకుంటుంది. ఈ లోకం నిన్ను కేవలం ఎలా ఉన్నావని మాత్రమే అడుగుతుంది. నీ మంచి చెడులు మాత్రం మీ అమ్మా నాన్నలే చూస్తారు. పొగ తాగడం హానికరం అనేది ఒక ప్రచారం. అంతకంటే హానికరం ప్రేమించడమే. ఒక విషయం గుర్తుంచుకో, ఈ లోకంలో అందరూ మంచివాళ్ళుండరు. అలాగే మంచివాళ్ళుండే గుంపు అంటూ ఉండదని గుర్తుంచుకో. జీవితం అవకాశం అందరికీ ఇస్తుంది. వెయిట్ చేయడం చాలా అవసరం. పడుతూ పడుతూ ఒకరోజు నేను లేచి నిలబడ్డాను. ఎందుకంటే దేవుడున్నాడు నాతో. అలాగే పడగొట్టేవాళ్ళు ఈ రోజు వరకు నిలబడలేకపోయారు. ప్రేమించడానికి సమయం దొరకలేదా? అర్థం చేసుకో, జీవితానికి ఒక బెస్ట్ చాప్టర్ దొరికిందని. నాలుక ఎలాంటి ఆయుధం అంటే రక్తం రాకుండానే చంపేస్తుంది. అబద్ధానికి గుంపు ఎక్కువ, నిజమైన మనిషి నేటికి కూడా ఒంటరివాడే. కేవలం టైం చూడటానికే వాచి చూడకు. గడియారం ఎప్పుడు ఏం చేస్తుందో అదే చెయ్యి. జస్ట్ టైంతో పాటు ముందుకెళ్తూ ఉండు. వేస్ట్ గాడి కిందే జమ కడుతుంది ఈ లోకం నువ్వు ప్రతిదానికి అటెండ్ అవుతుంటే. సమయం ఒకరోజు నీకు తెలియచేస్తుంది వ్యక్తులు ఎలాంటి వాళ్ళు అని. జేబు నిండుగా ఉంటే శత్రువు కూడా క్షమిస్తాడు నీ తప్పును. ఒకవేళ జేబు ఖాళీగా ఉంటే అన్నా చెల్లి కూడా సరిగ్గా మాట్లాడరు. ఏ పని చేస్తే నీ ఇల్లు గడుస్తుందో దాన్ని చేయడానికి ఎప్పుడూ సిగ్గుపడకు. మొహం మీద నిజం చెప్పడం వెనుక నుండి చెడు చెప్పడం కంటే లక్ష రెట్లు బెటరు. నేను అందర్నీ నా వాళ్ళుగా చేసుకుని చూశా, కానీ ఎవరూ చివరి వరకు మన వాళ్ళగా ఉండరు. కల చెదిరినప్పుడు దాని నుండి బయటికి వచ్చినప్పుడు నిద్ర మాత్ర కూడా నిష్ప్రయోజనంగానే ఉంటుంది. నాకు జనాలను క్షమించడం వచ్చు, మరలా మనసులో స్థానం ఇవ్వడం రాదు. నువ్వొకసారి కింద పడి చూడు, ఎవ్వరూ లేపడానికి రారు. ఒకసారి పైకెగిరి చూడు, నిన్ను కింద పడేయడానికి చాలామంది వస్తారు. నేర్చుకోవాలంటే రెండు పద్ధతులున్నాయి. ఒకటి నీ తప్పుల నుండి నేర్చుకో, రెండవది ఇతరుల తప్పుల నుండి నేర్చుకో. ఇక అవసరం ఉండదు నిన్ను నువ్వు ఎలా కాపాడుకోవాలో నేర్చుకోవడం.
కష్టాలు మానసిక బలాన్నిస్తాయి. గడ్డు కాలంలో ఎలా బ్రతకాలో అలవాటు చేస్తాయి. జనం యొక్క కదలికలను బట్టి అర్థం చేసుకోవడం నేర్చుకో. అప్పుడే వాళ్ళ మాటలకు మోసపోకుండా ఉండగలవు. ముఖం చూసి మనిషిని గుర్తించగలిగే కల ఉంది నాకు. ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే ఆ మనిషి దగ్గర చాలా ముఖాలున్నాయి. అన్నీ దొరికాయి గూగుల్లో, కానీ శాంతి సమాధానం మాత్రం దొరకట్లేదు. ఎవరితోనైనా రోజూ కలిస్తే ప్రేమ కలుగుతుందో లేదో కానీ రోజు మాట్లాడితే మాత్రం అలవాటు ఖచ్చితంగా కలుగుతుంది. ఈ ప్రపంచంలో ప్రశాంతత అన్నిటికంటే చాలా ఖరీదైంది. ఇది అందరి తలరాతల్లో రాసి ఉండదు. చాలా దగ్గరగా చూశాను ఈ సమాజాన్ని, అందుకే దూరంగా కూర్చున్నా. భయపడనే లేదు నేను కనపడకపోతే. అలాంటివాడు ఏం ఫీల్ అవుతాడు? నేనున్నా లేకపోయినా ఒకటే కదా. జీవితంలో శాంతిని కోరుకుంటే మనసులో జనాల మాటలను పెట్టుకోకు. ముఖాన్ని ఎప్పుడూ చిరునవ్వుతో ఉంచండి. మంచి రోజులు చెడ్డ రోజులు వచ్చి పోతూనే ఉంటాయి. అలిసిపోయాను వాళ్ళను అర్థం చేసుకుంటూ అర్థం చేసుకుంటూ. ఎవరైనా నన్ను అర్థం చేసుకుంటే బావుండు. నిన్ను జాగ్రత్తగా చూసుకునే వాళ్ళను వెతుకు. నిన్ను ఉపయోగించుకునే వాళ్ళు నిన్నెలాగో వెతుక్కుంటూ వస్తారు. జీవితం చాలా అందమైనది. ఎప్పుడైనా ఒంటరిగా జీవించి చూడు. ఈ స్నేహం, ప్రేమ, తీపి మాటలు అంతా మోసం. మనిషికి ఒక విచిత్రమైన అలవాటుంది. చనిపోయినప్పుడు ఏడుస్తాడు, బ్రతుకున్నప్పుడు ఏడిపిస్తాడు. జీవితం అందరికీ ఒకేలా ఉండదు. కొందరికి అడగకుండానే అన్నీ దొరుకుతాయి, మరికొందరికి అడిగినా ఏమీ దొరకదు. నువ్వంటే లెక్కలేని చోటకి నువ్వెళ్ళొద్దు. వినని వాళ్లకు నచ్చ చెప్పొద్దు. ఫోటోల జ్ఞాపకాల్లో ఉండిపోతారు కొందరు. ఎవరినైతే జీవితాంతం మొత్తం ఉండాలనుకుంటామో. ఎవరి మీదన్నా కోపం తెచ్చుకునే కంటే మీ జీవితంలో వాళ్ళ మీదున్న ఇంపార్టెన్స్ను తక్కువ చెయ్యి. ఎవరో గాని బాగా చెప్పారు, మన వాళ్ళెప్పుడూ ఏడిపించరట. ఏడిపించేది ఎవరో తెలుసా? ఇతరులను మన వాళ్లే అనుకొని పొరపడినప్పుడు. విన్నారు కదా. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో, జీవిత సత్యాలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.